అందరికీ నమస్తే, నేను మీ Pavan. Welcome to our channel. Divvela Madhuri next ఎమ్మెల్యేగా పోటీ చేస్తుందా? మనందరికీ తెలిసిందే, divvela madhuri అయినా దువ్వాడ శ్రీనివాస్ అన్న ఈ రెండు రాష్ట్రాల్లో పరిచయం అవసరం లేని జంట. గతంలో దువ్వాడ శ్రీనివాస్ గారి గురించి, divvela madhuri గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం, చాలా వీడియోలు చేశాం. అయితే దువ్వాడ శ్రీనివాస్ గారిని రీసెంట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సస్పెండ్ చేశారు. అది ఎవరు చేశారు, ఎవరు చేపించారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్లో చూడండి, అందరూ కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మీకు అందరికీ ఒక వీడియో చూపిస్తాను, దాని తర్వాత మాట్లాడుకుందాం. మనందరికీ తెలిసిందే మన ఫేవరెట్ జంట. పాపం వీళ్ళని చూస్తా ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. వీళ్ళిద్దరిని విడగొట్టాలని వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది లీడర్స్, కొంతమంది నాయకులు తెగ ప్రయత్నిస్తూ ఉన్నారంట. ఒకసారి మనం వీడియోలోకి వెళ్దాం. దువ్వాడ శ్రీనివాస్ గారిని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సస్పెండ్ చేయడానికి కారణము ఈ ఒక్క వీడియోనే. divvela madhuri కానీ దువ్వాడ శ్రీనివాస్ కానీ ఈ వీడియోలో అలాంటి మాటలు మాట్లాడకపోయి ఉంటే, అంటే నారా లోకేష్ గారికి సపోర్ట్ చేసి మాట్లాడకపోయి ఉంటే దువ్వాడ శ్రీనివాస్ ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటుండే, జగన్మోహన్ రెడ్డికి కుడి భుజం లెక్క ఉంటుండే. ఒకసారి మీరు చూడండి వీడియో.
అపోజిషన్ పార్టీలో స్వీటెస్ట్ పర్సన్ ఎవరంటే ఏమంటారు?
లోకేష్ గారు కూడా sweetest. He is very sharp, he is very intelligent, he is very intelligent.
ఆయనకే వచ్చాడు.
ఈ ఒక్క మాట వినగానే తాడేపల్లి ప్యాలెస్ లో భూకంపం వచ్చినంత పని అయింది. ఒకసారి పూర్తిగా చూద్దాము.
యంగ్ యంగ్ జనరేషన్ గా తను తను ఇంకొంచెం బాగా డెవలప్మెంట్ చేస్తాడేమో, ఇంకొంచెం బాగా జనాలకి ముందుకెళ్తాడేమో అని ఆలోచన.
బాలయ్య బాబుకి ఇస్తే.
ఏం చెప్పింది? ఆమె చెప్పిందంటే తప్పేం లేదు, మా జగన్మోహన్ రెడ్డి కంటే నారా లోకేష్ గారు చాలా బెటర్ గిట్ల అని చెప్పి ఒక మాట అన్నది. దానికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారిని పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేయాలా? ఏమండి అంత కుట్ర ఏం చేసిండో ఆ దువ్వాడ శ్రీనివాస్? ఏ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి వెనకాలండి ఆయన భుజాల మీద నడుపుకొని పోతా ఉన్నాడు ఆ దువ్వాడ శ్రీనివాస్. అట్లాంటి వ్యక్తిని పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేస్తే మీకు ఏమొస్తుంది? ఇదే divvala madhuri దువ్వాడ శ్రీనివాస్ని ఎవరైతే సస్పెండ్ చేశారో వాళ్ళకి వార్నింగ్ ఇస్తా ఉంది. ఒకసారి ఆ వాయిస్ మీరు అందరు వినండి.
ఒక్కొక్కడికి చిట్టా విప్పితే చాంతాడంత ఉంటుంది. ఒక్కొక్కడి
వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి,
కథలు, ఒక్కొక్కడికి రెండు రెండు మూడు మూడు ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు.
మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి,
మా జిల్లా నాయకులు ఏం తక్కువేం కాదు. ఒక్కొక్కడికి ఎక్కడెక్కడో ఫ్యామిలీలు సెటిల్ చేసిన వాళ్ళు ఇంతమంది కూడా ఉన్నారు. ప్రతి ఒక్కడి చిట్టా కూడా నా దగ్గర విత్ ఎవిడెన్స్ తో సహా ఉన్నాయి.
వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకుల బాగోతాలన్నీ divvela madhuri గారి దగ్గర ఉన్నాయంట. దువ్వాడ శ్రీనివాస్ గారిని కానీ లేకుంటే divvela madhuri గారి గురించి ఏ రోజైనా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తప్పుగా మాట్లాడితే అన్ని బయటకు వచ్చి రిలీజ్ చేసేస్తా ఇట్లా అని చెప్పి మాట్లాడుతూ ఉంది divvela madhuri.
శ్రీనివాస్ గారిని ఎవరైతే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి దూరం చేశారో వాళ్ళనైతే నేను ఇంకా నా వయసు ఇంకా చిన్నదే, నేను ఇంకా ముప్పై మూడు సంవత్సరాలే ఉన్నాను, నాకు ఇంకా చాలా జీవితం ఉంది.
ఏదో చేస్తుంది ఆమె.
శ్రీనివాస్ గారు వదిలినా నేనైతే ఏ ఒక్కరిని కూడా వదలను.
వైఎస్ఆర్సీపీ పార్టీ మెంబర్స్కి గట్టిగా ఒకటే చెప్పాలి గిట్లా చెప్పాలనుకుంటున్నా. divvela madhuri జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇస్తుంది, దువ్వాడ శ్రీనివాస్ జోలికి వచ్చినా నా జోలికి వచ్చినా ఏ ఒక్కరిని వదలను, అందరు బాగోతాలు బయటికి తీసేస్తా గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంది. ఇక్కడ ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలా, నారా లోకేష్ గారికి సపోర్ట్ చేస్తూ మాట్లాడితే పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేస్తారా? లోకేష్ గారి గురించి వాళ్ళకున్న అభిప్రాయము మీడియా ముందుకు వచ్చి చెప్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మన జగన్మోహన్ రెడ్డి దువ్వాడ శ్రీనివాస్ని సస్పెండ్ చేయడం జరిగింది. కానీ అదే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఏ విధమైన పనులు చేశారో నేను కొన్ని మాటలు చెప్తా, మీరందరూ చూడండి. ఫస్ట్ గోరంట్ల మాధవ్ మహిళకి వీడియో కాల్ చేసి తన ప్రైవేట్ పార్ట్స్ అంతా చూపించిన వ్యక్తి, ఒక ఎంపీ అయి ఉండి గట్లాంటి పనులు చేసిన వ్యక్తిని ఇప్పటి వరకు ఇదే జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి వెళ్ళి ఎందుకు సస్పెండ్ చేయాలా? సెకండ్ అంబటి రాంబాబు సంజన సుకన్య అని చెప్పి కాల్లో బాగు చేస్తారా గిట్లని చెప్పి మాట్లాడిన వ్యక్తిని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు ఆ అంబటి రాంబాబుని ఎందుకు పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేయాలా? థర్డ్ ఎమ్మెల్సీ అనంతబాబు తన కార్ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి ఇంటికి డోర్ డెలివరీ చేసిన సుబ్రహ్మణ్యాన్ని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పటికెందుకు సస్పెండ్ చేయాలి ఇట్లని చెప్పి ఇదే divvela madhuri ప్రశ్నిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు దువ్వాడ శ్రీనివాస్ గారు ఏ పాపం చేశారని పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేశారు? వీళ్ళు ఏమైనా పుణ్యాలు చేసారా? వీళ్ళు కూడా పాపాలు చేసారు కదా, మరి వీళ్ళని పార్టీకి వెళ్ళి ఎందుకు సస్పెండ్ చేయాలా? జగన్మోహన్ రెడ్డి గారికి అసలు నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి దువ్వాడ శ్రీనివాస్ గారు జగన్మోహన్ రెడ్డి కంటే పెద్ద ఫేమస్ అయిపోతున్నాడు గిట్లని చెప్పి ఆ పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసిండు. నిజంగా లోకేష్ గారికి సపోర్ట్ చేసిండనో లేకుంటే లోకేష్ గారు సీఎం అయితే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ చుక్కలు చూపిస్తాడు గిట్లని చెప్పి వాళ్ళని సపోర్ట్ చేసిన వ్యక్తులందరినీ సస్పెండ్ చేసిండు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్లో ఎవరు చక్కగున్నారు చెప్పండి? ఎవరు చక్కగున్నారు? జగన్మోహన్ రెడ్డి ఏమైనా చక్కగా? వీళ్ళు పాపం మంచోళ్ళండి, వాళ్ళ ఇంట్లో ఏదో కొట్లాట అయింది గిట్లని చెప్పి వాళ్ళు విడిపోతే వాళ్ళని ఎందుకు చెడగొడతా ఉన్నారు మీ వైఎస్ఆర్సీపీ నాయకులు? మళ్ళీ మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల కొంతమంది వీళ్ళిద్దరిని చెడగొట్టాలి గిట్లని చెప్పి ప్రయత్నిస్తా ఉన్నారంట. మీకే ఆడకులం అంటండి. పాపం ఆయనకు అరవై, ఈయనకి ఎంతనా? అరే యాభై, ఏమో ఒక ముప్పై, ఇంకా ఒక పది సంవత్సరాలు ఒక ఐదు సంవత్సరాలు అయితే వాళ్ళే విడిపోతారు. వాళ్ళని ఎందుకు విడగొడతా ఉన్నారు? సరే ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీ పార్టీలో కొంతమంది నీచులు ఉన్నారు, వాళ్ళని ఫస్ట్ పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసి దాని తర్వాత దువ్వాడ శ్రీనివాస్ని సస్పెండ్ చేయాలి. కొంతమంది నాకు వచ్చి మెసేజ్ చేస్తా ఉన్నారు, దువ్వాడ శ్రీనివాస్ గారి గురించి మాట్లాడినా దువ్వాడ శ్రీనివాస్ గారికి సపోర్ట్ చేసా మాట్లాడా నాకు ఇట్లా అని చెప్పి. నా సపోర్ట్ ఎప్పటికీ దువ్వాడ శ్రీనివాస్ గారికి ఉంటుంది. ఎందుకంటే ఈ వయసులో కూడా ఇట్లాంటి మంచి మంచి పనులు చేస్తా ఉన్నారు వాళ్ళు, సమాజ సేవ చేస్తా ఉన్నారు. అది ఏ విధమైనా సరే అది సమాజ సేవ కిందికి వస్తుంది, సమాజ సేవ చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి కూడా అంత కాలేదు, ఏందన్నా జగన్మోహన్ రెడ్డి కూడా గంత పనులు చేయాల. సో ఫస్ట్ దువ్వాడ శ్రీనివాస్ గారిని పార్టీలో తీసుకోవాలి గిట్ల అని చెప్పి చాలా మంది డిమాండ్లు చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక రైట్ హ్యాండ్ గిట్ల అని చెప్పి కూడా చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి మీరు ఫోటో చూడండి. పాపం పెళ్ళవ్వకపోయినా పెళ్లి కొడుకు లేక పెళ్లి కూతురు లేక చూడ చక్కగా ఉన్నారు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది లీడర్స్ వీళ్ళని చూసి ఏడుస్తా ఉన్నారు, అరే చూడ చక్క జంట గిట్ల అని చెప్పి. అరే మీకు లేదా ఈ నాయకులు ఏడ్చే నాయకుల పేర్లు చెప్తా ఉన్నాను. గోరంట్ల మాధవ్ ఏడుస్తా ఉన్నాడు, అంబటి రాంబాబు ఏడుస్తా ఉన్నాడు, నాకెందుకు దక్కలేదు గిట్లని చెప్పి. divvela madhuri గారు ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాదు, సర్పంచ్ కాదు, ఎమ్మెల్సీ కాదు, ఏది కాకపోయినా వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా పెద్దగా వినిపించే పేరు ఏమైనా ఉందా అంటే divvela madhuri కాబట్టి కాబట్టి చాలా మంది ఏడ్చి ఏడ్చి చేస్తా ఉన్నారు ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు. ఒకసారి అమ్మ మీరు కూడా divvela madhuri లెక్క మంచి మంచి పనులు చేస్తే చాలా బాగుంటుంది, మీరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ముఖ్య కారకురాలు అవుతారు ఇట్లా అని చెప్పి చాలా మంది కామెంట్లు చేస్తా ఉన్నారు. సో divvela madhuri గారిని చూసి ఏడో మాకండి, divvela madhuri గారు చేసే పనులు మీరు కూడా చేస్తే చాలా మంచి పనులు ఉంటుంది. సో అది నేను చెప్పను నా నోటితోనే, మీ ఇష్టం. ఏది ఏమైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు అందరికీ divvela madhuri గారు వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ టైం నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, దమ్ముంటే నన్ను ఓడించండి ఇట్లా అని చెప్పి సవాల్ విసురుతుంది. సో ఏదేమైనా సరే ఒక్కసారి divvela madhuri గారు మీకు మా సపోర్ట్ ఉంటుంది ఇట్లా అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. దాంట్లో పాటు నా సపోర్ట్ కూడా ఉంటుంది. సో చాలాసార్లు మీ గురించి నేను చాలా తప్పుగా మాట్లాడి ఉండొచ్చును, కానీ మీకు నా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కింద కొంచెం కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.